రష్యా పర్యటనకు Indian James Bond Ajit Doval. Dragon target గా వ్యూహం మార్చేస్తున్న మోడీ ప్రభుత్వం. అరుణాచల్ సరిహద్దుల్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎంట్రీ ఖాయమైందా? ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇది పర్ఫెక్ట్ గా పనిచేస్తే ఎనిమి ఎంత పవర్ఫుల్ అయినా ఏమీ చేయలేడు. ఎంతటి శక్తివంతమైన అస్త్రమైనా తుక్కు తుక్కు కావాల్సిందే. పాక్తో యుద్ధంలో అదే జరిగింది. నాలుగు రోజుల యుద్ధంలో pakistan కు ఇండియాకు మధ్య ఒకే ఒక్క వ్యత్యాసం S four hundred air defence system. భారత్లోని పదిహేను నగరాల్లోని మిలిటరీ స్థావరాల్ని పాక్ టార్గెట్ చేసుకుంది. ముంబై, ఢిల్లీ, జమ్మూ, శ్రీనగర్, అమృత్సర్, పఠాన్కోట్, బఠిండా, లుధియానాతో పాటు పలు నగరాలపై చైనాకు చెందిన బీవీఆర్ క్షిపణులతో దాడులకు ప్రయత్నించింది. కట్ చేస్తే భారత సుదర్శన చక్ర ఎస్ ఫోర్ హండ్రెడ్ సీన్లోకి వచ్చింది. శత్రుదేశం నుంచి వచ్చిన ప్రతి మిసైల్ను గాల్లోనే తునాతునకలు చేసి పారేసింది. pakistan సంధించిన అన్ని క్షిపణులను కూల్చివేయడంలో ఈ గగనతల రక్షణ వ్యవస్థ గేమ్ చేంజర్గా నిలిచింది. ఇంత శక్తివంతమైంది కాబట్టే దీనికి సుదర్శన చక్ర అని పేరు పెట్టారు. ఇప్పుడు సుదర్శన చక్ర టార్గెట్గానే ఇండియా యాక్షన్ మార్చింది. ఈసారి టార్గెట్ pakistan కాదు, dirty dragon China. National security adviser Ajit Doval Russia పర్యటనకు వెళ్తున్నారు. మే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు భద్రతా వ్యవహారాల ఉన్నత స్థాయి ప్రతినిధుల పదమూడవ అంతర్జాతీయ సమావేశం జరగనుంది. ఇందులో పాల్గొనేందుకు ajit doval మాస్కోకు వెళ్తున్నట్లు సమాచారం. ఇదే పర్యటనలో ఆయన రష్యా వద్ద పెండింగ్లో ఉన్న S four hundred air defence వ్యవస్థల ముందస్తు డెలివరీ అంశంపై చర్చించనున్నారు. మొత్తం ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థలను కొనుగోలు చేసేందుకు రెండు వేల పద్దెనిమిదిలో ఇండియా రష్యా మధ్య ఒప్పందం కుదిరింది. ఈ డీల్ విలువ దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు. ఇప్పటి వరకు మూడు వ్యవస్థలు భారత్కు చేరగా మిగతా వాటిని రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నాటికి అందించే అవకాశాలున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. అయితే అంతకంటే ముందుగానే వీటిని డెలివరీ చేసేలా దోవల్ మాస్కోతో చర్చించనున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ విషయంలో తొందరపడడానికి రీజన్ ఏంటి?
ప్రస్తుతం ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థలను ఒకటి జమ్మూ కాశ్మీర్, పంజాబ్ రక్షణ కోసం పఠాన్కోట్లో మోహరించగా, మరొకటి రాజస్థాన్, గుజరాత్లోని వ్యూహాత్మక ప్రాంతాలను కవర్ చేస్తుంది. ఇంకోటి china సరిహద్దుల్లో మోహరించారు. త్వరలో రాబోయే రెండు స్క్వాడ్రన్లు అరుణాచల్ ప్రదేశ్, అస్సాంలో మోహరించాలని ప్లాన్ చేస్తున్నట్లు రక్షణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే pakistan కంటే డ్రాగన్ కంట్రీనే డేంజరస్ గా మారుతుంది. ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్ వేదికగా అంతులేని కుట్రలు చేస్తోంది. ఇటీవలే అరుణాచల్ ప్రదేశ్లోని పలు ప్రాంతాలకు పేర్లు మార్చి రెచ్చిపోయింది. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు అరవైకి పైగా ప్రాంతాల పేర్లు మార్చి రెచ్చిపోయింది china. అన్ని సందర్భాల్లో భారత్ తీవ్రంగా తిప్పికొట్టింది. పేరు మార్చినంత మాత్రాన అరుణాచల్ ప్రదేశ్ చైనాది అవుతుందా అంటూ ప్రశ్నలు సంధించింది. అయినా చైనాకు బుద్ధి రాలేదు. అరుణాచల్లోని పలు ప్రాంతాలను టిబెట్ దక్షిణ ప్రాంతానికి చెందినదిగా జంగ్నన్గా పేర్కొంది. ఆ తర్వాత భారత్ అభ్యంతరం చెప్పినా పేర్ల మార్పును china సమర్థించుకుంది. పేర్లు మార్చిన ప్రాంతాలన్నీ తమ సార్వభౌమాధికార పరిధిలోనివంటూ హద్దుమీరింది. ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారమే చేస్తుందన్నది రక్షణ నిపుణుల అంచనా. china కుట్రలు అరుణాచల్ ప్రదేశ్లోనే కాదు, బంగ్లాదేశ్ను అడ్డు పెట్టుకుని చికెన్స్ నెక్ కారిడార్లోనూ కొనసాగిస్తోంది. రెండో ప్రపంచ యుద్ధ కాలం నాటి లాల్మోనిర్హాట్ వైమానిక స్థావరాన్ని అభివృద్ధి పేరుతో స్వాధీనం చేసుకోవాలని china ప్లాన్ చేస్తోంది. ఈ ఎయిర్ బేస్ కనుక china చేతికి చిక్కితే భారత రక్షణకు అత్యంత కీలకమైన సిలిగురి కారిడార్పై china గురిపెడుతుంది. ఆ తర్వాత ఈశాన్య రాష్ట్రాలను ఈజీగా లక్ష్యం చేసుకునే అవకాశం ఉంటుంది. వివరంగా చెప్పాలంటే చికెన్స్ నెక్ పై దాడి చేసి భారత్ నుంచి ఈశాన్య రాష్ట్రాలను వేరు చేయాలన్నది china, బంగ్లాదేశ్ కలిసి చేస్తున్న కుట్ర. కాబట్టి చికెన్స్ నెక్ పై దాడి జరగకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. అందులో భాగంగానే ఎస్ ఫోర్ హండ్రెడ్లను సిక్కింలో మోహరించాలనే వాదనలు కూడా ఉన్నాయి. ఇలా china టార్గెట్గా కనీసం మూడు ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్లు అవసరం ఉన్నాయని రక్షణ నిపుణులు చెబుతున్నారు. pakistan తో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి కాబట్టి పంజాబ్, రాజస్థాన్లో మోహరించిన స్క్వాడ్రన్లను తరలించే అవకాశం లేదు. సో రష్యా నుంచి రావాల్సిన రెండు స్క్వాడ్రన్లను వీలైనంత త్వరగా రప్పిస్తే సమస్య పరిష్కారం అవుతుంది. ఈ లక్ష్యంతోనే ajit doval రంగంలోకి దిగినట్లు కనిపిస్తోంది. మరి ajit doval ఆ దిశగా పుతిన్ను ఒప్పిస్తారేమో చూడాలి.